Praise the Lord. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనము. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. నిజంగా అండి, మరి మనము ఆలోచించినట్లయితే అర్థమవుతుంది. అనాలోచనగా ఏదో గుడ్డెద్దెల్లి చేలో పడ్డట్లుగా మనం ఉంటే మనకి ఆత్మీయ సంగతులు అర్థం కావండి. ఈ లోక సంబంధమైన సంగతులు, శరీర సంబంధమైన సంగతులు అయితే మనకు అర్థమవుతాయి. టీవీల్లో చూసే సీరియల్స్ని చూసి మనం ఫ్యాషన్గా తయారవడం, డ్రెస్అప్ అవ్వడం, ఇలాంటి విషయాలు ఈజీగా అర్థమవుతాయి. మరి ఈ లోకంలో సంగతులు చాలా ఈజీగా మనకు అర్థమవుతాయండి. కానీ దైవ సంబంధమైన సంగతులు మనకి త్వరగా అర్థం కానే కావు. ఎవరికి అర్థమవుతాయి ఈ యొక్క మాటలనంటే, దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే శ్రద్ధగా చదువుతారో, ధ్యానిస్తారో వారికి అర్థమవుతాయండి. వారికి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ఆధ్యాత్మికమైనటువంటి ఆసక్తి, ఆశ, దేవుని గురించి నేను ఇంకా తెలుసుకోవాలి, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది, నన్ను ఎలా ఉండమంటుంది, ఏం చేయమంటుంది, దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడు ఈ లోకంలో, ఈ శరీరంలో ఉన్నంత కాలం నేను ఏం చేయాలి, ఏం చేస్తే నా మరణం తర్వాత నా ఆత్మ దేవుని వద్దకు వెళ్తుంది, లేకపోతే దేవుని యొక్క రాజ్యంలో నేను ఉండగలుగుతాను అనే విషయాలు అందరికీ అర్థం కానే కావండి. వాక్యం చదివిన వారికే అర్థమవుతూ ఉంటాయి. మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మనం మనసు పెట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మనకి మనం దేవుడు ఏ విధంగా ఉండమంటున్నాడు అనేది మనకి అర్థమవుతుంది. ఇక్కడ తండ్రి తన మహిమతో కూడా వచ్చినప్పుడు మరి రాబోతున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోతున్నాడు. నిజంగా ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మా ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయంలో, 22వ అధ్యాయంలో ప్రభు సెలవిస్తుంది, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను అని అంటున్నాడు. నేను త్వరగా వస్తున్నాను. నువ్వేం చేసావు ఈ లోకంలో, శరీరధారిగా నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసావు నా కొరకు, నీ కొరకు ఏం చేసావు, నీ కుటుంబం కొరకు ఏం చేసావు, సమాజం కొరకు ఏం చేసావు, నేను ఎందుకు పిలుచుకున్నానో, ఎందుకు ఏర్పాటు చేసుకున్నానో, ఎందుకు నిన్ను పుట్టించానో, ఈ విషయాలన్నీ నువ్వు గ్రహించి నా కొరకు ఏం చేసావో దానికి తగినటువంటి జీతము నా యొద్ద ఉంది. వాడిని చూసి వీడిని చూసి, వాడు ఇలా ఉంటే లేదా, నేను ఇలా ఉంటే వచ్చిందా, వాడు అలా చేస్తే లేదా, నేను ఇలా చేస్తే వచ్చిందా, వాడు అలా బ్రతికితే లేదా, నేను ఇలా బ్రతికితే వచ్చిందా అనే ఆలోచనలు పక్కన పెట్టవలసిన సమయం సమీపించింది.
ఆడు తప్పు చేస్తే లేదు, నేను తప్పు చేస్తే వచ్చిందా, ఆడు అలా నడుస్తుంటే లేదు, నేను ఇలా నడుస్తుంటే వచ్చిందా అని లోకంలో ఉన్న వారిని చూసి నువ్వు గినక వారిని ఫాలో అయ్యావనుకో, నీకు తగ్గ జీతం దేవుడు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు వాడిని చూసి ఫాలో అవడానికి కాదు దేవుని యొక్క వాక్యం నీకు సెలవిచ్చేది. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో చూసినట్లయితే మూర్ఖ తరానికి వేరే నిన్ను బ్రతకమంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? మూర్ఖులతో సహవాసం, మూర్ఖుల మార్గాల్లో నడవటం, మూర్ఖులు కూర్చున్న చోట కూర్చోవడం. దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనలు 1వ అధ్యాయం 1వ వచనంలో దుష్టుని ఆలోచింపు నడవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంటే నువ్వు దేవుని సేవకుల యొక్క ఆలోచన వదిలిపెట్టేసి, తోటి సహోదరుల యొక్క ఆలోచన వదిలిపెట్టేసేసి, దేవుని మాట వదిలేసేసి, దేవుడి చిత్తాన్ని వదిలేసేసి, నువ్వు దుష్టుని యొక్క ఆలోచన చొప్పున, దుష్టుల యొక్క సలహాల చొప్పున, దుష్టుల యొక్క మార్గాల్లో నువ్వు నడిస్తే నీకు రావాల్సిన జీతం దేవుడు అక్కడ సిద్ధపరుస్తూ ఉన్నాడు, ఆయన తీసుకుని వస్తాడు. కాబట్టి నువ్వు వాక్యాన్ని చదివితే నీకు అటువంటి జ్ఞానం తెలుస్తుంది. నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తే నీకు అటువంటి జ్ఞానము తెలుస్తుంది. నువ్వు వాక్యం చదవకోకుండా, దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా దేవుని చిత్తం ఏదో నీకు తెలియనే తెలీదు. దేవుని గురించిన జ్ఞానము తెలీదు. నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలో నీకు తెలియనే తెలీదు. దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తావు, పాపుల మార్గంలో నిలుస్తావు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చొని అజ్ఞాని వలె అంధకారంతో నిండిపోయి నీ మనస్సు ఇంకా దేవునికి దూరం అయిపోతూ ఉంటావు. నిదానంగా స్లోగా క్రమక్రమంగా దేవునికి దూరం అయిపోతావు. కానీ నీ అలాంటి స్థితిలో దేవుడు నీ కొరకు జీతాన్ని సిద్ధపరిచాడు. ఆ జీతం తీసుకుని వస్తానంటున్నాడు. దానికి తగ్గటువంటి ప్రతిఫలం నీకు దేవుడు తీసుకొని వస్తానంటున్నాడు. కాబట్టి జాగ్రత్త, దేవుడు త్వరగా రాబోతున్నాడు. భయం కలిగి భక్తి కలిగి దేవుని యొక్క మార్గాల్లో మనం నడుద్దాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుడు ఏం చేయమంటున్నాడు అది చేసి దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశిద్దాం. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన మా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అందరికంటే పైన ఉన్నవాడువు, అందరిలో ఉన్నవాడువు తండ్రి, నువ్వు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అధికారులకు అధిపతులకు నువ్వు అధిపతివై ఉన్నావు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. నువ్వు త్వరగా రాబోతున్నావు ప్రభువా, మీరు చెప్పిన మాటలన్నీ నెరవేరుతున్నాయి తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాన్న, మేము సిద్ధపడటానికి కావాల్సిన కృపను మీరు మాకు అనుగ్రహించండి నాన్న. ఈ యొక్క మాటలు వింటున్న వారందరిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ మాటలు వారు ఆలోచించటానికి మరి భయం కలిగి బ్రతకటానికి నీ కృపను వారి హృదయాల్లో భయం పుట్టించండి నాయన.
తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలమంటున్నారు ప్రభువా. అటువంటి భయము భక్తి కలిగి మేము జీవించటానికి మీ కృప అనుగ్రహించమని, మీరు ఆకలి కొరకే సిద్ధపరచమని అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క వాక్య భాగాన్ని అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీరు శ్రద్ధగా వింటున్నందుకు ప్రభు పేరిట మీకు వందనాలు.